ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా kanakadurgamantrasidhi YouTube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. గుమ్మం ముందు ఈ వస్తువులు ఉంటే మీ కష్టాలన్నీ తీరిపోయి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. ఇంటి గుమ్మం అనేది లక్ష్మీదేవిని ఆహ్వానించేది. ఇంటి గుమ్మం ముందు కొన్ని వస్తువులను ఉంచడం వల్ల ధనలాభం మరియు మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు. వాస్తు ప్రకారం ఇంటి గుమ్మం ముందు కొన్ని వస్తువులను ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇది ధనానికి మరియు సంతోషానికి దారితీస్తుంది. హిందూ సాంప్రదాయంలో స్వస్తిక్ గుర్తుకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఈ స్వస్తిక్ గుర్తును మీ ఇంటి గుమ్మం తలుపు వద్ద వేయడం వల్ల ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఇది ఇంటికి అదృష్టం మరియు శ్రేయస్సును తెస్తుంది. స్వస్తిక్ చిహ్నం వ్యాధులు మరియు కష్టాలను కూడా తగ్గిస్తుంది మరియు ఆనందాన్ని కూడా పెంచుతుంది. ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర స్వస్తిక్ గుర్తు వేస్తే ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి చిత్రపటాన్ని మీ ఇంటి గుమ్మం ముందు లేదా ప్రవేశ ద్వారం వద్ద ఉంచే సాంప్రదాయాన్ని హిందువులు చాలా కాలంగా కొనసాగించారు. అయితే లక్ష్మీదేవి చిత్రపటం ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర ఉంచడం వల్ల ఇంటి సంపద పెరుగుతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది మరియు ఇది గ్రహ కదలిక యొక్క ప్రతికూలతలను కూడా తగ్గిస్తుంది. ఇంట్లో డబ్బు విపరీతంగా పెరగాలంటే ఒక ఎర్రటి వస్త్రంలో ఉప్పు కట్టి ఇంటి ప్రధాన ద్వారం వద్ద వేలాడదీయడం వల్ల ఇంట్లోకి వచ్చే ప్రతికూల శక్తి తగ్గిపోతుందని నిపుణులు చెప్తున్నారు. ఉప్పు ఇంట్లోని ప్రతికూల శక్తిని దూరం చేసి ధన ప్రవాహాన్ని పెంచుతుంది. ఇంట్లో మనశ్శాంతి పెరిగి కుటుంబ సభ్యుల మధ్య సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉండేందుకు సహాయపడుతుంది. ఇంటి ముఖద్వారం పైన లేదా కుడి ఎడమ వైపున చందనంతో ఓం అని రాయాలి. ఇలా చేస్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఇలా రాయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం పెరుగుతాయని పండితులు చెప్తున్నారు. ఇంటి ప్రధాన గుమ్మం వద్ద ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించాలి. తద్వారా ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవేశిస్తుంది. సాయంత్రం ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించిన ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. అలాగే ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. అలాగే డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. వాస్తుశాస్త్రం ప్రకారం మీరు ఇంటి ప్రధాన ద్వారం మీద లక్ష్మీ పాదాల గుర్తులను వేసుకోవచ్చు. ఇది ఇంట్లో సంపద, సంతోషాన్ని తెస్తుంది. అలాగే ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది.
వాస్తు ప్రకారం లక్ష్మీదేవి ఇంటి ప్రధాన ద్వారం గుండా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఆ స్థలాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. మీ ఇంటి గుమ్మం ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంట్లో అంత డబ్బు నిలుస్తుంది. అలాగే ఇంటి గుమ్మం వద్ద పసుపు నీరు చల్లితే ఇంట్లోకి డబ్బు ఆకర్షించబడుతుంది. మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీయండి. ఇలా చేస్తే శని దోషాలు, శని బాధలు అన్నీ తొలగిపోతాయి. తద్వారా మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. అలాగే ఇంట్లో సంపద పెరుగుతుంది. మీ ఇంటిపై చెడు కంటి చూపు పడకుండా ఉండాలంటే ఇలా చేయండి. మన ఇంటిపై కనుదిష్టి తగిలితే మనం ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మన భారతీయ సంస్కృతిలో తోరణానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఏదైనా శుభకార్యాలు జరిగేటప్పుడు ముఖద్వారానికి తోరణాలు కట్టడం సహజం. అయితే ప్రతిరోజు ఇంటి ముందు మామిడాకుల తోరణం తయారు చేసి ఇంటి ముఖద్వారానికి కట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. అలాగే ప్రతికూల ప్రకంపనలు గ్రహిస్తుంది. అంతేకాదు, చెడు కంటి చూపు నుండి మీ ఇంటిని కాపాడుతుంది. ముఖ్యంగా ఇంట్లో కీటకాలు చొరబడకుండా శాస్త్రీయంగా నిరోధిస్తుంది. ఆకు ఎండిన తర్వాత మీరు కొత్త వాటిని తిరిగి పెట్టవచ్చు. వాస్తు శాస్త్రం ప్రకారం వాస్తు దోషాలు తొలగించుకోవడానికి ఎర్రటి గుడ్డలో పటికను కట్టి ఇంటి గుమ్మానికి కట్టాలి. ఇలా కట్టడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయని, నరదృష్టి కూడా లేకుండా ఉంటుందని చెప్తున్నారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్నవారు సుఖ సంతోషాలతో ఉంటారని సూచిస్తున్నారు. ఇంటి గుమ్మం ముందు పటికను కట్టడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు రావని, సానుకూల శక్తి కుటుంబ సభ్యుల మధ్య సంతోషానికి కారణం అవుతుందని పండితులు చెప్తున్నారు. చాలా మంది ఇంటి గుమ్మం ముందు భాగంలో గులాబీ మొక్క, అలాగే కొన్ని రకాల ముళ్ల జాతికి సంబంధించిన మొక్కలు పెడుతూ ఉంటారు. ఇలా అస్సలు పెట్టకూడదు. వీటిని గుమ్మం పక్కకు పెట్టుకోవచ్చు, కానీ గుమ్మం ఎదురుగా అస్సలు పెట్టకూడదు. ఇలా చేయడం వల్ల నెగటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. అలాగే ఎండిపోయిన మరియు వాడిపోయిన మొక్కలు కూడా ఇంటి గుమ్మం ముందు ఉంచకపోవడమే చాలా మంచిదని పండితులు సూచిస్తున్నారు. ఇంటి గుమ్మం ముందు ముళ్ళ మొక్కలు ఉంటే కష్టాలు వస్తాయి. చాలా మంది ఇంటి ముందు భాగంలో అద్దాలను పెడుతూ ఉంటారు. ఇలా పెట్టడం వల్ల ఇంట్లోకి నెగటివ్ వైబ్రేషన్స్ అనేవి వస్తాయని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి అద్దాలు, గాజు వస్తువులు కూడా ఇంటి గుమ్మం ముందు అస్సలు ఉంచకూడదు. చాలా మంది చెప్పులను లేదా చెప్పుల స్టాండ్ ని గుమ్మానికి ఎదురుగా పెడుతుంటారు. అలాగే గుమ్మానికి ఎదురుగా చెప్పులను కూడా విడిచిపెడుతుంటారు. ఇలా అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. గుమ్మం పక్కకు అయినా పెట్టుకోవచ్చు, కానీ గుమ్మం ఎదురుగా అస్సలు పెట్టకూడదు. ఇలా చేస్తే దరిద్రం వెంటాడుతుందని పండితులు సూచిస్తున్నారు. ఇంటి ప్రధాన ద్వారం ముందు చెత్త బుట్టను అస్సలు ఉంచకూడదు.
పెద్ద వృక్షాలు ఉంచడం వలన ఇంట్లో చిన్న పిల్లలపై తీవ్రమైన ప్రభావం పడుతుంది. కాబట్టి గుమ్మం ఎదురుగా పెద్ద పెద్ద వృక్షాలు లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా కరెంటు స్తంభాలు ఉంటే ఇంటిపై నెగటివ్ ప్రభావం పడి మహిళలకు ఇబ్బందులు ఎదురవుతాయి. చెప్పులను ఇంటికి ఎదురుగా వదిలితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుంది. అలాగే డబ్బు నష్టం కలుగుతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు.